గాయస్ Vamshi అంటే ఎందులో చూపెడతా Priyanka కి.
అరే Vamshi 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 చంపే కావాలంటే అచ్చా Vamshi చెప్తున్నా నా మాట విను Vamshi, ఇంకోసారి చెప్తున్నా రాను, ఎంత గలీజ్ చేస్తావా నన్ను. అరే నన్ను చంపేస్తానంటే చంపేరా నాయన ఒక్కసారి. Vamshi సైడ్ ఆపు అని చెప్పిన అంకుల్ అంకుల్
పోయిరా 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 మావా.
అరే చెమటలు పడుతున్నాయి రా, భయం అవుతుంది రా.
అవన్నీ కాదు, ఏడిపిస్తావా నన్ను ఇంకోసారి? అది చెప్పు, అది చెప్పు.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఆపుతా ఆపుతాను ఆపుతాను ఆపుతా. అమ్మాయి యాక్టింగ్లు అన్నీ నేను చూసా, వీడియోలో చూసాను యాక్టింగ్లు అన్నీ. అరే దీని ఏమని చేస్తున్నావు? అరే Priyanka ఏమైంది Priyanka? అరే అది ఆల్రెడీ చినిగిపోయింది, అన్న తిడతాడు, ఇంకా పెద్ద చేస్తున్నాను Priyanka నువ్వు. ఆనా
జోకర్లా నిన్ను వాడేసుకుంటూ షో కొట్టేస్తా.
So guys welcome back to my YouTube channel. ఈరోజు అయితే మనం ఒక వీడియో అయితే చేద్దాం, Revenge వీడియో అనమాట. అది కూడా ఎవరి మీద కాదు, Priyanka మీద. నాకు చాలా కోపం ఉన్నా నేను, నాకైతే పిచ్చి పిచ్చి లేస్తుంది. ఇన్ని రోజులు మస్తు ఆడుకుంది, మొన్న వీడియోలో ఏమో డాన్స్ ఆడిపించింది, ఈరోజు ఏమో మొత్తం ముట్టు గిట్టు నీళ్ళు పోసింది, ఏమేమో చేస్తుంది ఆమె.
హలో ఫస్ట్ పట్టుకోరు మీరు.
ఏం నీళ్ళ నావి వద్దరా
పట్టుకో.
ఆమెను మంచిగా ట్రీట్ చేస్తున్నా అనమాట, లైక్ సిస్టర్ లెక్క. రెండు మూడు రోజుల నుంచి నాకైతే టార్చర్స్ పెడుతుంది అనమాట. మనకు ఆమె మీద Revenge చేద్దాం. ఇప్పుడు ఎట్లా చేద్దామంటే, నేను బండి మొత్తం వాషింగ్ చేయించిన, మంచిగా త్రీ నైన్టీ నా దగ్గరనే ఉంటుంది, అన్నకు కూడా ఇస్తలేను. ఇలా నా నార్మల్గా Priyanka రెడీ పోదాం చలో అని చెప్పి తీసుకొని పోదాం. ఫుల్ ర్యాష్ నడుపుదాం బండి. అట్లా అంటే ఇక భయపడిపోవాలి మొత్తం, అట్లా నడిపిస్తా బండి, అట్లా ఏడిపిస్తాం ఈరోజు మొత్తం. సో ఎనర్జెటిక్ ఉంటుంది వీడియో, మస్తు ఎంజాయ్ చేస్తారు మీరు గాయస్. చూడండి ఇప్పుడైతే మీరు డైరెక్ట్ గోపురం చూడండి, ఒకసారి బండి చూసుకోవచ్చు మీరు. బండి అయితే మొత్తం పాలిష్తో అయితే నీట్గా వాషింగ్ చేయించిన, పాలిష్ కూడా కొట్టేసిన అనమాట. మన దగ్గర ఉంటే బండి ఇట్లా ఉంటుంది. రైడ్కి అయితే పోదాం మనం Priyanka తోని. ఆమెకి ఎట్లా చూద్దాం, ఆమె ఎక్స్ప్రెషన్ చూద్దాం, అసలు ఆమె రియాక్షన్ చూద్దాం, ఎట్లా భయపడుతుంది అట్లా భయపడిస్తా గాయస్. Vamshi అంటే ఏందో చూపెడతా గాయస్, Vamshi అంటే ఏందో చూపెడతా Priyanka కి. ఇట్లా నీట్గా అనిపిస్తుంది చూడండి గాయస్ ఇది. చలో GoPro view. So guys first అయితే ఇది ఫ్యూల్ పంపించుకుందాం.
బైక్ చూడొచ్చు గాయస్, మస్తు పర్ఫెక్ట్ మెషిన్ అనమాట ఇది, ఫుల్ స్ట్రీట్ రైడ్కి. సో గాయస్ ఈ సౌండ్కే ఫుల్ ఫన్ అనమాట త్రీ నైంటీది. అంటే ఇంతకుముందు నన్ను మస్తు ఏడిపించారు అనమాట, నాకైతే అసలు నిద్ర పడుతుంది, అందుకే ఇంట్లోకే వచ్చేసిన బయటికి. ఒకసారి Priyanka కాల్ చేద్దాం అనమాట, సిగ్నల్ టైం ఉంది కదా అయినా. హలో ఏడున్నావు Priyanka?
చెప్పరా. నీకుండాలా
అరే ఎప్పుడు ఉంటావు Priyanka? అరే అందుకే నా గుండెలు ఉంటావు, అట్లనే రైడ్ తీసుకొని. ఏడున్నావు Priyanka?
ఉన్నా ఈడనే చెప్పు. సనన్నతో
రైడ్ రైడ్ పోదామని చెప్పి అనుకుంటున్నా, పోదామా ఇద్దరం?
పోరా నాయనా, నీతో ఎవరు రైడ్కి వస్తారు? ఈరోజు ఎట్లా చేసినావురా నువ్వు?
జా మంచి.
నువ్వు అసలు కంత్రి కంత్రి నువ్వు. ఏంది తెలుసా, ఉసరవల్లివి, పాంబి, కప్పవి అన్ని నువ్వే.
అరే పోనీ Priyanka, నాకు ఇగో ఒక మూడ్ ఆఫ్ మూడ్ ఆఫ్ ఉంది, ఇది త్రీ నైంటీ మీద పోదాం కదా Priyanka దా.
నీ మూడ్ ఆఫ్ అయితే నేను ఎందుకు వస్తాను? ఐరిస్ ని తీసుకో.
ఐరిస్ ఆఫీస్ పోయింది Priyanka. అరే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు Priyanka?
ఇప్పుడు ఆఫీస్ లో ఉందనేసి గుర్తొచ్చిన కదా బేట నీకు.
కా అరే Priyanka ఎందుకు అట్లా చేస్తున్నావు Priyanka? ఎప్పుడు బయటకు పోలే మనం.
అది అర్థమైంది రా, అవసరంకే నేను లేకపోతే.
సరే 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 Priyanka వదిలేసి, ఏదో బాధ ఉందని ఫోన్ చేసిన, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
సరే రారా నాయనా, ఉర్రకు రా రా, ఇడికే రా.
ఏమయ్యో నువ్వు ప్రేమ వెలుస్తున్నావు, వద్దుగా నీకు బలవంతంగా వస్తున్నాడు అనిపిస్తుంది.
పోనీ అని వస్తుంటే ప్రేమగా పిలవాలా? పోరా, రాను నేను, ఫోన్ పెట్టి.
వస్తున్నా గాయస్, చూసిరా గాయస్ ఎంత రుబాబు ఉందో. హలో Priyanka, sorry Priyanka, sorry sorry Priyanka, నీ Priyanka సారీ
చెప్పు, ప్రేమగా చెప్పు. కాలు మొక్తా Priyanka ను. నీ Priyanka కాదు, కాలు మొక్తా Priyanka అక్క, తప్పు అయిపోయింది ఇంకోసారి.
అక్క, వద్దకా జర ఊదమాక అట్లా చెప్పక ప్లీజ్ సారీ.
కాలు మొక్తా
ఏ కాళ్ళు గిళ్ళు లేవు, నీ కాలు పట్టుకొని కిందికి గుంజి బండ కొడతా.
కాల్.
అదే సనానా నవ్వుతుంది, సనానా చెప్పిస్తుంది ఇవన్నీ. ఏ నువ్వు నేను వస్తున్నావు నేను వస్తున్నావు వస్తున్నావు ఫార్టీ సెవెన్ రూట్ అంట గైసులు, ఇంత నన్నే రిటర్న్ చేసుకుంటుంది.
సో గాయ్స్ ఇగో కార్ అయితే తిన్నాను సన్నది అయితే. అవో లోపల రీలో నడు దిగు పోదాం.
Who are you?
ఓవరా
Who are you?
your brother, lovely brother. ఏమేమో తిడుతుంది గాయస్ ఇవే. నాన్నటో బయటికి పోయండి, మనం తీసుకొని మనం వెళ్ళిపోదాం. నడు Priyanka పోదాం. కా Priyanka, ఎందుకంటే చేస్తున్నావు? ఎడికి పోదాం?
రైడ్ పోదాం అంటున్నావు కదా.
అటు సైడ్ కీసరా సైడ్ పోదామా?
రైడ్ అంటే నేను కరిగిపోతాను తెలుసు నీకు కూడా.
కీసరా సైడ్ పోదామా?
పోదాం, ఎట్టంటే అటు పోదాం. రైడ్ అంటే రైడ్. నువ్వు నడుతావా నేను నడపాలా?
అయ్యో నేనే నడుపుతా, ఆడ పోయినాక వచ్చినాక నువ్వు నడుపు.
సరే నడుపు. సరే చలో. ఓ మా అరే Vamshi, అరే అరే నువ్వు ఇట్లా, అరే Vamshi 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 నా మాట విను, నేను నడుపుతా వెనకలకు రా.
సరే మెల్లనే పోదాం, మెల్లనే పోదాం.
మెల్లగానే పోమాలా. నీకు జీవితంలో ఒక్కటే అక్క దొరికింది, అదృష్టం అనుకో. మీ అక్క తర్వాత నేనే. చంపేస్తావేంది నన్ను?
గాయస్ నన్ను మొత్తం ఎమోషనల్ ఎలా కొట్టేస్తుంది.
ఏందేంది?
ఏం మెల్లగా పోతున్నా అని చెప్తున్నా.
ఆ మెల్లగానే పోని, ఏం కాదు. అయ్యా చంపేయి చంపేయి నన్ను. అయ్యా అరే Vamshi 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 సైడ్ కాపు Vamshi, నా మాట విను, లేకపోతే దుంకేస్తా నేను, దుంకేస్తా చెప్తున్నా నేను, నీ పైన ఒకటే చెప్తున్నా, దుంకేస్తా మెల్లగోని. నన్ను చంపే కావాలంటే వద్దు Vamshi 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 వద్దు.
అరే మెల్లనే పోతున్నా Priyanka.
అరే Vamshi, అరే నా గొంతు ఇగో చెప్తున్నా, నా మాట విను Vamshi, ఇంకోసారి చెప్తున్నా రాను. ఎంత గలీజ్ చేస్తావా నన్ను? కళ్ళ నుంచి నేను. అయ్యో అయ్యో అయ్యా అయ్యా Vamshi Vamshi నా మాట విను, నేను రాను ఇంకోసారి నువ్వు ఇట్లా పిలిస్తే.
అరే ఏమైంది Priyanka?
నీ మాట కూడా వినా.
ఇప్పుడు
స్లో నడుపు, స్లో నడుపు.
ఇప్పుడు ఇప్పుడు చేస్తావా? దమ్ చేస్తావా? డాన్స్ ఆడిపిస్తావా నన్ను?
అయ్యా ఇదేంది?
డాన్స్ ఆడిపిస్తావా? డాన్స్ ఆడిపిస్తావా నన్ను?
ఆర్మీ Vamshi Vamshi
సన్న నువ్వు కలిసి నీళ్ళు కొట్టి నీళ్ళు కొడతారా, అవుట్ ఆడిపిస్తారా మా ఐరిస్కి?
Vamshi ఏంది Vamshi అక్కతో ఇట్లా ఆడతారా Vamshi? నాకు భయం భయం. Vamshi Vamshi ఆగు, నేను దిగుతా. ఇట్లా పోనీ కావాలంటే
ఇట్లా మనం అటు సైడ్ కీసర సైడ్ పోదాం, బాగుంటుంది.
వద్దు, నేను రాను. నువ్వు స్పీడ్ నడుతా అంటే నేను రాను.
మెల్లగా పోదాం, ముంగడైనాక నువ్వే తీసుకో బండి, సరేనా?
అట్లా చెప్పు. అమ్మా ఎంత భయం అవుతుంది
ఉట్టిగా మదాగా అన్న Priyanka నీ మీద Revenge తీసుకుంటాను నేనేమన్నా?
ఏమో, నాకు ఏదో డౌట్ కొడుతుంది, మాటలే చేంజ్ ఉన్నాయి. అరే అరే మన Vamshi Vamshi మెల్లగోని Vamshi ఒంగ పెట్టకు Vamshi మెల్లగోని. అరే నన్ను చంపేస్తానంటే చంపేరా నాయన ఒక్కసారి. టార్చర్ చేయొద్దు చెప్తున్నా.
అరే నిన్నే నిన్నే
పోనీ పాపం అనేసి వదిలేసిన, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా నీ పేరు Vamshi కాదు అని చెప్పినావు చూడు, నేను గలీజ్ చేస్తా చెప్తున్నా Vamshi. ఉసర్వల్లిరా ఉసర్వల్లి. అయ్యో కళ్ళు నుంచి నీళ్ళు ఎట్లా వస్తుందో. అయ్యా Vamshi Vamshi మెల్లగా Vamshi మెల్ల మెల్లగా అని Vamshi. అయ్యా అయ్యా Vamshi అమ్మ తోడు నేను ఇంకోసారి రాను Vamshi నీతో చెప్తున్నా. Vamshi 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 అరే తమ్ముడివి కదా ఆగరా. అరే Vamshi సైడ్ ఆపు ఒకసారి, సైడ్ ఆపు Vamshi, సైడ్ ఆపు అని చెప్పిన. అంకుల్ అంకుల్
పోయిరా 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 మావా.
అరవకు అట్లా అరవకు,
అంకుల్ స్పీడ్ నడుపుతున్నా. అమ్మా అయ్యా అయ్యా ఆంటీ
ఏ అట్లా అరవకు Priyanka.
ఆంటీ అన్నా
ఇంకోసారి అంటావా?
అన్నా అన్నా నేను చెప్తున్నా ఇట్లా నడప.
ఆడనువా అన్నావు కదా, ఆడనువా మొగనువా అన్నావు, గుర్తుందా?
నేను అట్లా అన్నా తమ్ముడిని వంద మాటలు అగో అట్లా తిడతారు అట్లా తిడతారు, అర్థం చేసుకో.
అవు
మనకు తిడితే గలీజ్ అయిపోతుంది చెప్తున్నా. Vamshi ఇట్లా నడపకు Vamshi. Vamshi నేను దిగుతా, సైడ్ ఆపు ఒకసారి బండి.
ఏమైంది?
వాష్రూమ్ వాష్రూమ్ పోతా, వాష్రూమ్ వాష్రూమ్.
ఏ ఇవన్నీ బంద్ చేసుకో, సెంటిమెంట్ డైలాగ్ కొట్టకు.
అరే Vamshi మెల్ల పోనీ Vamshi, భయం అవుతుంది Vamshi. అంకుల్ అంకుల్ Vamshi అందరు చూస్తారు Vamshi, మెల్ల పోనీ అందరు చూస్తారు Vamshi.
నేను చెప్తున్నా పెన్నలు చెప్తా, నేను చెప్తున్నా నీ పేరు.
ఏం చెప్తావు?
పాపమని వదిలేస్తుండే ఎంత. Vamshi మెల్ల మెల్ల.
చేయి చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి.
ఏ Siri call Benhur, ఏ సిరి కాల్ Benhur.
ఏ అన్నకెందుకు చేస్తున్నావు?
ఆయ్ మెల్లగా మెల్లగా మెల్లగా.
ఫోన్
అరే ఆగరా
ఫోన్ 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 గుంజుకుంటా నాది. ఇప్పుడు నేను ఇది గుంజుకుంటా.
ఒక్కసారి.
ఏయ్ చూప్ చూప్
నేను చెప్తున్నా
ఎట్లా అన్నావు? చుప్ అని ఇట్లా ఏయ్ చూప్ అన్నావు ఇప్పుడు అన్న ఏయ్ చూప్ అన్న.
ముందు. అరే Vamshi ఏడిపోతుంది Vamshi, ఆపే Vamshi. అరే అరే ఆయ్ Vamshi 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 Vamshi. అరే సైడ్ కాపు ఒక్కసారి ఒక్కసారి. అరే చెమటలు పడుతున్నాయి రా, భయం అవుతుంది రా. నువ్వు చేస్తున్నావు రా. అరే నువ్వు తమ్ముడివి రా, అక్కతో ఇట్లా చేయకు.
అవన్నీ కాదు, ఏడిపిస్తావా నన్ను ఇంకోసారి? అది చెప్పు అది చెప్పు.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
సైడ్ దింపే, సైడ్ ఆపు Vamshi ఒక్కసారి.
అరే మొత్తం గుంజకోట్లారే రాగు.
అంకుల్ మామిడికాయను కొనిపి కొనిపి.
మామిడికాయ గీమిడికాయ లేవు.
అరే కోపంలో చూస్తున్నా.
సైడ్కి బండి అట్లా గుంజకు, బండి అట్లా గుంజకు.
అరే అరే వంశీగా, అరే మెల్లగా పోనీరా నాయనా. మమ్మీ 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 మమ్మీ. అరే అరే నీకు నడపడం రాదు Vamshi, ఒకసారి సైడ్ ఆపు Vamshi.
నడపడానికే రాదా రాదా?
Vamshi ఒక్కసారి ఒక్కసారి సైడ్ ఆపు Vamshi, కళ్ళు తిరుగుతున్నాయి Vamshi, ఆపు Vamshi. అయితేలే అయితేలే Vamshi ఆపు, కళ్ళు తిరుగుతున్నాయి Vamshi, ఆపు ఒక్క నిమిషం.
అయ్యా అయ్యా ఏమైంది?
అమ్మ అమ్మ ఆపు Vamshi.
ఆపుతా ఆపుతాను ఆపుతాను ఆపుతాను. అమ్మాయి యాక్టింగ్లు అన్నీ నేను చూసా, వీడియోలో చూసాను యాక్టింగ్లు అన్నీ.
అరే నిజంగా కళ్ళు తిరుగుతున్నాయి రా నాయన, ఆపు Vamshi. Vamshi కళ్ళు తిరుగుతున్నాయి Vamshi, సట్టు సట్టు అని. Vamshi ఒక్కసారి ఇగో చిన్నపిల్లలు ఉన్నారు, సైడ్ ఆపు సైడ్ ఆపు. అమ్మ కళ్ళు తిరుగుతున్నాయి Vamshi, అయితేలే Vamshi
ఏ అట్లా ఏకో పిచ్చానా?
ఆపు, నిజంగానే కళ్ళు తిరుగుతున్నాయి Vamshi, ఆపు ఒక్క నిమిషం, సైడ్ కాపు ఒక్క నిమిషం ఆపు.
ఏమైంది అయ్యో?
ఏంద్రా
ఏమైంది? అరే దీని ఏమని చేస్తున్నావు? అరే Priyanka ఏమైంది Priyanka? అరే దాన్ని ఏమనకు Priyanka ప్లీజ్. అరే దీని చింపుతున్నావు Priyanka, అన్నది బండి.
అన్నది అవన్నీ ఎవరిదైనా అవన్నీ.
అరే గలీజ్ చేయకు. అరే అది ఆల్రెడీ చినిగిపోయింది, అన్న తిడతాడు, ఇంకా పెద్ద చేస్తున్నాను Priyanka నువ్వు. అందరు చూస్తురు Priyanka, Priyanka అందరు చూస్తురు Priyanka, వద్దు.
నువ్వు బండి బండి పైన ఎట్లా నాతో రావని చూడని
అరే మెల్లనే నువ్వే నడుపు, నువ్వే నడుపు.
నేనే నడుపుతా. జరు జరు మస్తు అయిపోయింది.
అరే వద్దు Priyanka, ఇది
ఇప్పుడు నేను నడుపుతా, నువ్వు కూర్చో. మస్తు అయిపోయింది.
గమ్మున కూర్చో. రివర్స్ నాకే ప్రాంక్ చేస్తున్నాం కదా. అరే వద్దు Priyanka, నన్ను తిడతాడు అన్న గలీజ్గా.
ఇట్లని అయిపోయింది సర్వీసింగ్. నాకు తెలియదు నువ్వు కలిసి
అరే బండికి ఏమైనా అయితే తిడతాడు నార్మల్గా. చినిగిన కొత్త వేసుకుంటే మంచిగా, నువ్వు నువ్వు చింపినావు అంటే తిడతాడు Priyanka, వద్దు చింపకు దాన్ని. అరే మెల్లనే పోదాం Priyanka, అందరు చూస్తురు, గలీజ్ మెల్లనే పోదాం.
మళ్ళీ మెల్లగా పోతావా పోవా? పోనీ మెల్లగా పోలే అనుకో గలీ. ఏం మెంటల్ టార్చర్ చేస్తున్నావు? అరే Vamshi కాలు నొప్పి అంటే మొక్కుతారా నాయన?
అరే ఆ సీట్ ఇప్పుడు కొత్తది వేయించుకోరమ్మంటాడు, నన్ను తిడతాడు Priyanka అన్న.
ఏపీ నాకు తెలియదు. ఇంకోసారి నీతో రైడ్ రావాలంటే నువ్వు నువ్వు నేను చెప్తున్నా మొత్తం పాటలు తీసేస్తా బండి. నేను చెప్తున్నా, నేను పోని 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 తలని వస్తుంది నాకు ఒక రేంజ్లో. నీకు కొంచెం కూడా బాధ అనిపిస్తుంది. ఒకసారి పోని పోని
మళ్ళీ నన్ను నన్ను తిట్టు నన్ను తిట్టినప్పుడు నన్ను వేసుకున్నప్పుడు లేదా Priyanka?
సరే సరే తిట్టా పోని.
గాయస్ ఇది స్పీడ్ పోతే కంట్రోల్ ఫుల్ ఉంటుంది గాయస్, మీరు అట్లా ఏమనుకోకండి. బ్రేక్ ఇక్కడ కొడితే ఇక్కడ అయిపోతుంది అనమాట. దీనికి రేసింగ్ బ్రేక్స్ వేసిండు అన్న. బ్రేక్ మనం ఇట్లా కొడితే ఇక్కడ కొడితే ఇన్నే అయిపోతుంది అనమాట. అట్లా అని చెప్పి పర్ఫెక్ట్గా నడపొచ్చు బండి. ఎవరు పడితే నడపొద్దు, చిన్నపిల్లలు త్రీ నైంటీ వేసుకొని ఇష్టం వచ్చినట్టు Ktm వేసుకొని నడపొద్దు అనమాట. కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. నాకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి almost six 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 years పైన ఎక్కువ నుంచే ఉందన్నమాట ప్రాక్టీస్ ఈ Ktm three ninety biking నడుపుట్లా. అట్లా అని చెప్పి కొంచెం పర్ఫెక్ట్ నడుపుతామన్నమాట, కొంచెం ప్రొఫెషనల్ టైప్. ఇక మీరు కూడా ఎవరు పడితే ఇట్లా నడపకండి, రోడ్డు మీద యాక్సిడెంట్ చేయకండి.
హలో
అరే అన్నకెందుకు చేస్తున్నావు Priyanka?
హలో హలో బెన్నీ,
అరే చెప్పకు,
hello hello.
అరే చెయ్యకు Priyanka, వద్దు.
మస్తు అయిపోయింది.
నిజంగా తిరుగుతున్నాయా? అరే ఏం చెప్తావు Priyanka, వద్దు చెయ్యకు అన్నకి.
హలో బెన్నీ, దేక్ బెన్నీ, బండి పైన ఎట్లా నీ బండి ఎందుకు ఇస్తున్నావు నువ్వు? ఎవరికి పడితే వాళ్ళకి? నేను బండి తీసుకొని వచ్చి నాకు చుక్కలు చూపిస్తుండు. చెప్పు బెన్నీ, వద్దనేసి ఇంటికి పంపి నన్ను.
అన్నా సీట్ చింపేసిందానా? అవునా?
అయ్యా రోడ్డు మీద కూర్చుంటున్నా లెవ్వు Priyanka, గల్లీ చేయకు, గే గల్లీ చేయకు అనా. ఇగో రోడ్డు మీద కూర్చుంటుంది మేము లెవ్వు Priyanka, నువ్వు లెవ్వు, అరే లెవ్వు ఇట్లా ఏకు అనా. సీట్ సీట్ చింపేసింది అన్నా నీది అన్నా, సీట్ చింపేసింది, బండి సీట్ చింపేసింది, పిచ్చి పిచ్చి చేస్తుంది
నీ బండి పాటలు అన్నీ తీసేసా చెప్తున్నా, బండి పంచర్ చేస్తా.
అవునా. సీట్ చింపేసింది మొత్తం, పిచ్చి పిచ్చి చేస్తుంది. మేము రోడ్డు మీద కూర్చొని బండి త్రీ నైంటీది. అరే చేపిద్దామా ఏడిపిద్దామా అని చెప్పి వచ్చిన, ఈమె రివర్స్ నా మీద సీట్ చింపేస్తుంది, మీ ఆగమాం చేస్తుంది మొత్తం. నిజంగానే పిచ్చిస్తుందానే మేము పిచ్చి Priyanka మా పేరు. అవో గాయస్ అన్నకి వీడియో కాల్ చేద్దాం. త్రీ నైంటీ గినైంటీ మొత్తం సీట్. అరే చింపకు Priyanka అన్నా, ఇగో ఇగో మొత్తం ఈ కుషన్ కూడా చింపేస్తుందానా. వద్దు Priyanka, ఇగో అన్న చూడు, ఇగో మాట్లాడు, ఇగో మా చెప్పానా ఇంటలేదు గలీజా, ఇగో ఎట్లా కూర్చుంది చూడు. వద్దు Priyanka, నువ్వు మెల్లగా పోదాం, నువ్వే నడుపు కావాలంటే, నువ్వే నడుపు.
నేనే నడుపుతా చెప్పు, నాతో Revenge చేసుకుంటావా నువ్వు? నేను చెప్తున్నా, నేను నీకు వదిలా బెన్ని బెన్ని వదిలా, నేను వదిలా, నేను.